గతంలో జీవన్ రెడ్డి ఆదరించినట్లుగా నేడు నరేందర్ రెడ్డిని ఆశీర్వదించి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కోరారు. శుక్రవారం ఆయన vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలతో పాటు బార్ అసోసియేషన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి జరిగినదని, మళ్లీ గత 10 ఏళ్లుగా డిఎస్సి వెయ్యలేదని, మళ్లీ కాంగ్రెస్ వచ్చాక డిఎస్సి వేశామని తెలిపారు. ప్రజాప్రభుత్వంలో ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్లు చేశామని, 10 ఏళ్లలో ఉద్యోగాలు ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ వచ్చాక 10 నెలల్లో 55,000 ఉద్యోగాలు ఇచ్చామని, ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత కేసీఆర్ కి దక్కిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతిరోజు 18 గంటలు కష్టపడి పనిచేస్తూ రాష్ట్రాన్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని, vemulawada నియోజకవర్గంలో పడవు పడ్డ ప్రాజెక్టులను నేడు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee chairman Rondi Raju, vice chairman Rakesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు పులి రాంబాబు గౌడ్, ఇప్పాపుల అజయ్ తదితరులు పాల్గొన్నారు.
వెంట వచ్చినటువంటి మన సహచర మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు
మిమ్మల్ని పక్కకు పెట్టుకున్నది, మీతో ప్రయాణం చేస్తున్నది, ప్రతిదీ కూడా మీరు గమనించండి. అంతేనా మేడం? మేమందరం బాగుండాలంటే.
సమాజంలో గారు కూడా కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పట్టణ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, కౌన్సిలర్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, గౌరవ సభ్యులు, అదే నిన్ననే దేవస్థానం కమిటీ మెంబర్లుగా అయినటువంటి వాళ్ళు, మాజీ కౌన్సిలర్లు, మా పార్టీ అనుబంధ విభాగంలో పనిచేస్తున్నటువంటి నాయకత్వానికి సంబంధించిన వాళ్ళు అందరం కూడా, మాజీ ప్రజాప్రతినిధులు కూడా అందరం కలిసి ఈరోజు vemulawada పట్టణంలోని పట్టభద్రులను కలుస్తూ మీ మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బలపరుస్తున్నటువంటి అభ్యర్థి గౌరవ నరేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించుకోవడానికి మీ మధ్యలోకి రావడం జరిగింది. మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి సందర్భం అంటే, ఇప్పటికే ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కూడా మీరందరూ ఈ ప్రాంత బిడ్డగా మనవాడు గెలవాలని చెప్పని మీరందరూ కూడా నాకు సహకారం చేశారు. నాకు అది గుర్తుంది. మనందరం కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని కొన్ని మాటలు కూడా ఆ రోజు సందర్భంగా చర్చించుకోవడం జరిగింది.
ఎవరికి ఇబ్బంది వచ్చినా నేను మీ వెంట ఉంటానే మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఇప్పటివరకైతే ఈ 14 మాసాల్లో నేను చేస్తున్న పనులు కూడా మీరు దగ్గరుండి చూస్తున్నారు. నాకు వచ్చిన అవకాశాన్ని ఏ విధంగా ఉపయోగిస్తూ పేదలకు అండగా, ఈ ప్రాంతానికి అండగా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథం తీసుకుపోవడం చేసే ప్రయత్నం కూడా మీరు స్వయంగా చూస్తున్నారు. ఈ క్రమంలో ఇంకా ఏమైనా మీ ద్వారా సూచనలు సలహాలు ఇస్తే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథం తీసుకుపోవడం కోసం నా వంతు సహకారం అందజేస్తానని చెప్పిన మాట చెప్తూ మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక 100 మంది 200 మందితో సమానమైనటువంటి మేధో సంపత్తికి మేధావులకు వర్గంగా పిలువబడేటువంటి గురువుల స్థానంలో ఉన్నారు. కాబట్టి మేము ఇప్పుడు కొత్తగా వచ్చి మేము ఇది చేసాం అది చేసామని చెప్పి మీ మనసులో ఏదో మార్చి ఆ విధంగా అది డోర్ టు డోర్ ఎలక్షన్లకు కాకుండా మీ అందరికీ అవగాహన ఉన్నప్పటికీ ఒకసారి మేము వచ్చి మిమ్మల్ని ఓటు అభ్యర్థించాలని, మీ ద్వారా ఓటును తీసుకోవాలని చెప్పని, ఆ క్రమంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కూడా ఒకసారి గమనించమని మిమ్మల్ని కోరడానికి ఈరోజు వేల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మనకు డిఎస్సి వచ్చిందంటే 10 సంవత్సరాల్లో నిధులు నీళ్లు నియామకాలు వచ్చిన తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగులకు డిఎస్సి రాదు. మనం వచ్చిన తర్వాత డిఎస్సిని నియమించుకోవడం, ఏర్పాటు చేసుకోవడము, డిఎస్సి ద్వారా కొంతమందికి ఉద్యోగ కల్పన చేసుకోవడం, వాళ్ళు 10 ఏళ్ళల్లో 60,000 కూడా ఇవ్వకపోతే మనం 10 మాసాల్లోనే 60,000 ఉద్యోగాలు కూడా చేసి 2 లక్షల జాబ్ క్యాలెండర్ చేయడం, విద్యా వ్యవస్థను పటిష్టం చేసే క్రమంలో కూడా పట్టభద్రులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే క్రమం చేసేటువంటి కార్యక్రమంతో పాటు విద్యా వ్యవస్థను పటిష్టం చేయడంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొని రావడం, స్కిల్ యూనివర్సిటీని తీసుకురావడం. గతంలో ఐటీఐలో ఒక దశలో 80వ దశకంలో నేను ఐటీఐ చదువుకున్న నా కాలంలో IT చదువుతూ ఉద్యోగం వస్తుందనేటువంటి పరిస్థితి నుంచి IT ఎవరు కూడా పోలేని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని ఐటీఐలను ఏటీసీలుగా మారుస్తున్నాం, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా. రతన్ టాటా గ్రూప్తో 4,000 కోట్లతో టైఅప్ అయి ఈరోజు మన రుద్రంగి ప్రాంతానికి తీసుకొని వచ్చినాం 42 కోట్లతో మంజూరు. అంటే విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలని చెప్పిన కార్యక్రమం అమ్మ ఆదర్శ పాఠశాల కింద 6,000 కోట్లను మంజూరు చేయడము, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కొన్ని ఎక్కడెక్కడ స్కూళ్ళకు పటిష్టం చేయడం, అంటే విద్యా వ్యవస్థను పటిష్టం చేసే క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి శాఖకు ఉన్నటువంటి సందర్భంలో మీరు బహుశా మీ స్నేహితురాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఉండుంటారు. వాళ్ళు చిరకాలంగా కోరుకున్నటువంటి ఉద్యోగ బదిలీలు జరిగినాయి, వాళ్ళు చిరకాలంగా ప్రమోషన్స్ కోరుకునే జరిగినాయి. పదేళ్ళు జరిగినట్టు వాళ్ళు ఊహించారు తెలంగాణ స్థాయిలో మాకు ఏదో జరుగుతుంది అనుకున్నటువంటి ఉపాధ్యాయ వర్గానికి మొదటి తారీఖుని ఈరోజు గౌరవ వేతనాలు పడుతున్నాయి. అంతకుముందు వేతనాలు ఎప్పుడొచ్చాయో తెలియని పరిస్థితులలో ఈ విధంగా అంటే ఈ వర్గానికి ఒక రకమైనటువంటి గౌరవాన్ని కల్పించినటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అనేది చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను.